హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సాటర్డే, రేపు సండే. ఇంట్లో చిన్నలు పెద్దలు అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఏదన్నా స్పెషల్గా స్నాక్స్ చేసుకోవాలనిపిస్తుంది. అందుకోసంగా ఈరోజు వెరైటీగా నేను సాబుదానా వడ చేస్తున్నాను. ఇది మహారాష్ట్రలో బాగా ఫేమస్, అయినా అందరూ తినచ్చు టేస్ట్ ఉంటే. అందుకు కావాల్సిన ఏంటో ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. సాబుదానా వడకి కావాల్సినవి ఏంటంటే సగ్గుబియ్యం బాగా కడిగి నానబెట్టి రెండు గంటల సేపు ఉంచాను. అవి ఇలాగ పెద్దగా అవుతాయి. తర్వాత ఏం తీసుకోవాలంటే కొంచెం కొత్తిమీర తరిగినది, తరిగిన ఉల్లిపాయలు, బంగాళదుంప ఉడికించి తొక్క తీసి పెట్టుకున్నాను. ఇదేమో అల్లం ముక్కలు కొంచెం, వెల్లుల్లిపాయ కొంచెం, కొద్దిగా బేసన్, కొద్దిగా కార్న్ ఫ్లోరు, కొంచెం దాల్చిన చెక్క లవంగా స్మెల్ కోసం, తరిగిన పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు తీసుకుందాం. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క వేశాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేశాను. తర్వాత అల్లం ముక్కలు, తర్వాత వెల్లుల్లిపాయి, తర్వాత ఉడికించి తొక్క వలుసుకున్న రెండు బంగాళాదుంపలు. ఇవి బాగా మెత్తగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు sagubiyyam తీసుకున్న బౌల్లో మనం పేస్ట్ చేసుకున్న బంగాళాదుంప, వెల్లుల్లిపాయ, అల్లము, దాల్చిన చెక్క, లవంగా ఇదంతా పేస్ట్ అయింది. ఈ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో బేసన్ వేసుకోవాలి, శనగపిండి. తర్వాత ఇందులో కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలుపుతున్నాను. దీనివల్ల మనకి ఆనందం కాకుండా మనకి కొంచెం బెనిఫిట్స్ కూడా తెలుస్తాయి. ఏంటంటే సాబుదానా ఏంటంటే మనకి హెల్త్కి చలవ చేస్తుంది అనమాట, వేడి చేయకుండా. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసాను కదా, ఉల్లి చేసిన మేరు తల్లి కూడా చేయదంటారు కాబట్టి వెల్లి ఉల్లుల్లి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కొత్తిమీర కూడా చాలా మంచిది, అందులో ఐరన్ ఉంటుంది. జీలకర్ర వేసాను, జీలకర్ర కూడా మంచిది. ఇవన్నీ బంగాళదుంపలు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవన్నీ హెల్త్ పరంగా చాలా ఎనర్జీని ఇస్తాయి. పిల్లలకు కూడా తినటానికి కూడా హ్యాపీగా బాగా తింటారు, అల్లరి చేయకుండా. పిల్లలకు కూడా ఇందులో కొంచెం పోషకాలు లభిస్తాయి.
ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టుకుంటాను. ఇది కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఫ్లేము చిన్న మంట పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం చెయ్యి తడుపుకొని మనం కలిపిన ఈ మిశ్రాన్ని ఉండగా చెయ్యాలి. ఉండగా చేసి మధ్యలో ఇలా నొక్కి నూనెలో మెల్లిగా వదలాలి. కొంచెం పెట్టచ్చు. చెయ్యి తడుపుకోకపోతే చేతికంతా అంటుకుంటుంది. కొంచెం నీళ్ళతో తడుపుకొని తర్వాత ఉండ చేసుకొని ఇలా మధ్యలో ప్రెస్ చేసుకొని నూనెలో వదిలేయాలి. అంటుకోకుండా మనము దూర దూరంగా జాగ్రత్తగా నూనె చెయ్యి మీదకి రాకుండా మెల్లిగా ఇలా వదలాలి. ఇప్పుడు మనం ఇంకెక్కువ వేయకూడదు, వేసుకుంటే అంటుకుపోతాయి. అవి వేగే వరకు మనం సిమ్లో పెట్టుకొని వెయిట్ చేయడం కూడా అడుగుతుంటారు.
ఉమ్.
మామూలుగా పిల్లలంటే కేవలం చిన్న పిల్లలు కాదు, అంటే నాలుగైదేళ్ల పిల్లలు కాదు, మా మనవాళ్ళు మనవరాళ్ళు ఆ ఏజ్లో ఉన్నారు. కానీ మా పిల్లలు, నా కొడుకులు నా కూతురు వీళ్ళు పెద్ద అయినా కూడా ఇప్పటికి కూడా మమ్మీ ఏదన్నా వెరైటీగా చెయ్యి మమ్మీ అంటారు. ఇదిగో రెండో వాయి కూడా వేసాను. ఇది కూడా వేగిన తర్వాత ఇంకా మిగతా అన్నీ ఇలాగే వేపుకోవాలి. సాబుదానా వడ రెడీ అయింది. ఇప్పుడు తిని ఎలా ఉందో తెలుసుకోవాలి అందరూ. మీరు కూడా ఇలాగే చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మా అబ్బాయిని పిలుస్తాను. సాబుదానా వడ రెడీ అయింది. ఇప్పుడు మా అబ్బాయికి పిలిచి టేస్ట్ ఎలా ఉందో చెప్పమని చెప్తాను. నిరన్, సాబుదానా వడ రెడీగా ఉంది, తిని చూసి టేస్ట్ ఎలా అని చెప్పను.
ఉమ్, చాలా బాగుందమ్మా.
Okay, thank you.